ఒక పెద్ద ఆయన స్కూల్లో పిల్లల దగ్గరికి వచ్చాడు. స్కూల్లో మొత్తం 20 మంది పిల్లలు ఉన్నారు. ఎంతమంది? 20 మంది పిల్లలు ఉంటే 20 మందికి ఆ పెద్ద ఆయన 20 చాక్లెట్లు ఇచ్చాడు. 20 చాక్లెట్లు ఇచ్చి పైగా ఎలా ఇచ్చాడు తెలుసా? వాటికి కవర్ తీసేసి ఇచ్చాడు. చాక్లెట్లకి కవర్ తీసేసి ఆ 20 మంది చేతులు పెట్టి, అరే నేను బయటికి వెళ్ళి వస్తాను, మీరు తినకుండా ఉండండి రా అన్నాడు. ఏమన్నాడు? నేను బయటికి వెళ్ళి వస్తాను, మీరు తినకుండా ఉండండి రా అన్నాడు. కవరుతో ఇస్తేనే డౌటు, కవర్ లేకుండా చేతులు పెట్టి ఏమన్నాడు? తినకుండా రా అన్నాడు. మాస్టరు బయటికి వెళ్ళి లోపలికి వచ్చినప్పటికీ 20 మందిలో 16 మంది తినేసారండి. ఎంతమంది తినేశారు? 16 మంది తినేశారు. ఒక నలుగురు మాత్రం తినలేదండి. మాస్టర్ తినొద్దన్నాడు, మనము తినకూడదు. తినాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది. పక్కడు తిన్నాడు కదా, నేను తింటే ఏమొచ్చింది, మాస్టర్ ఆన్ని కొడితే నన్ను కొడతాడు కదా, ఇలాంటి ఎన్నో ఆలోచనలు వచ్చాయంటే రాలేదంటారా? వచ్చే ఉంటాయి. కానీ అతను ఏం చేశాడంటే ఆ పిల్లలు నలుగురు నిగ్రహించుకున్నారు, నేను తినకూడదు, నేను తినకూడదు, నేను తినకూడదు. ఒక 20 సంవత్సరాల తర్వాత మరలా అదే పెద్ద ఆయన, మాస్టర్ కాదు, మేబీ ఆయన ఒక పెద్ద ఆయన అయి ఉండొచ్చు, క్రైస్తవ పెద్ద వ్యక్తి. ఆయన మరలా అదే ఊరికి వచ్చినప్పటికీ ఈ చాక్లెట్ కవర్ తీసేసి ఇచ్చేసిన తినకుండా ఉన్నారు చూసారు నలుగురు పిల్లలు. వీళ్ళు గొప్ప గొప్ప గవర్నమెంట్ ఉద్యోగాలు స్థిరపడ్డారండి. స్తోత్రం చెప్దాం. ఈ తినకండ్రా అని చెప్పినా సరే ఆ కంగారు రాకుండా తినేశారు కదా, కంట్రోల్ చేసుకోకుండా తినేశారు కదా. వీళ్ళు ఒకడేమో పేకటరాయుడు, ఒకడేమో తాగుబోతుడు, ఒకడేమో దొంగగా తయారైపోయాడు, ఒకడేమో అలా తయారైపోయాడు, ఒకడేమో ఇలా తయారైపోయాడు. ఎందుకంటే వాళ్ళకి ఏమి లేదు, చిన్నప్పటి నుండి నిగ్రహం లేదు. ఎవడో తాగాలనిపించింది, తాగకూడదు అనేది లేదు. ఎక్కడికో వెళ్ళకూడదు అనేది లేదు. దానివల్ల ఏమైందంటే వారు ఏది మనసుకి వస్తే ఆలోచన అట్టే విధంగా బ్రతికేశారు. వాళ్ళు జీవితాన్ని ఏం చేసుకున్నారు? పతనం చేసుకున్నారు. కానీ ఈ నలుగురు పిల్లలు మాత్రం ఎన్ని లాగినా ఎన్ని లాగినా ఏది జరిగినా స్టిక్ ఆన్ అయిపోయి నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలని బుద్ధిగా ఉన్నారు. బంగారు భవిష్యత్తును సంపాదించుకున్నారు. దేవునికి స్తోత్రం కలిగి. ఒకటి మాత్రం గమనించండి ప్రియులారా, మనం ఎక్కడో లేవండి, లోకం మధ్యలో మనము ఉన్నాం. మనము కూడా లోకంలో ఉన్నాం కాబట్టి లోకస్తుల్లాగా ఉండాలని మనకు ఉండదా? ఉండదా? మనము కూడా లోకములో ఉన్న వారి విధంగా మనము కూడా బ్రతకాలి అనేటువంటి ఆలోచన, ఆశ మనకైతే కలుగుతుంది. అలాంటప్పుడు క్రైస్తవుడు ఆ యొక్క ఆలోచనలకు, ఆశలకు, ఆ యొక్క కోరికలకు వాడాల్సిన ట్యాబ్లెట్ నిగ్రహము. స్తోత్రం చెప్దాం, ఇంకొంచెం గట్టిగా చెప్దాం.
క్రైస్తవుడు దానికి వాడాల్సిన ట్యాబ్లెట్ ఏంటమ్మా? నిగ్రహము. ఇప్పుడు నాకు ఏదో చేయాలనిపించింది, ఒక పాప సంబంధమైనది ఏదో చేయాలనిపించి నాకు ఆలోచన కలిగింది. అప్పుడు చేశాను అనుకోండి, దాని పర్యవసానాలు అనేవి చాలా దారుణంగా ఉంటాయి. అది మనకి దావీదు గారి నుండి తెలుసు, మనకి తెలుసు కదా. దావీదు గారు ఒక పాపము చేయడం వలన తను నిగ్రహించుకోలేకపోయాడు, తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. నిగ్రహం లేదు. నిగ్రహం అంటే ఏంటంటే కంట్రోల్ చేసుకోవడం అని అర్థము. దావీదు కంట్రోల్ చేసుకోలేకపోయాడు, తెలుసు మీకు. మనం ఎక్కడో లేము, లోకం మధ్యలో ఉన్నాం, లోకంలో ఉన్నాం, పాపములో ఉన్నాము. సో పాపము మన మీద ఏం చేస్తుంది? ఏలుబడి చేస్తుంది. అలాంటప్పుడు క్రైస్తవుడు ఏం చేయాలంటే ఆశను నిగ్రహించుకోవాలి. స్తోత్రం చెప్దాం. ఈ ఆశా నిగ్రహం అనేది మన యొక్క ఆత్మీయ జీవితానికి కూడా చాలా మన యొక్క ఆర్థిక స్థితికి కూడా చాలా ఉపయోగపడుతుంది ప్రియులారా. చాలామంది అప్పులు అవుతుంటారండి. చాలామంది అప్పులు అవడానికి చాలా చాలా కారణాలు ఉంటాయి. కానీ కొంతమంది అప్పులు అవడానికి ఒక కారణం చెప్పనా? ఆశా నిగ్రహము లేకపోవడం. వస్తువు చూసారంటే అదేం చేయాలి? కొనేయాలి. వస్తువు చూసారంటే అది కొనేయాలి. ఇలాంటప్పుడు కంట్రోల్ చేసుకున్నప్పుడు మన దగ్గర డబ్బు ఉండవు, అప్పుడు ఏం చేయాలి? అప్పు చేయాలి. అలా కాకుండా మనం అప్పుడు ఏం చేయాలి తెలుసా? ఆశా నిగ్రహం కలిగి ఈ రోజు వద్దులే, డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కుందాం అని అనుకుంటే అప్పు జోలికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? లేదు. ఇంకొకటి, ఆశా నిగ్రహం ఉందనుకోండి, సమాజము మనల్ని వేలెత్తి చూపించేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా ముమ్మాటికి ఉండదు. ఎందుకంటే మనం మన కంట్రోల్లో మనము ఉంటాం. కానీ ఈరోజు మనము కోల్పోతుంది ఏంటి అంటే ఆశ నిగ్రహం. మరలా చెప్తున్నాను ప్రియులరా, ప్రతి వ్యక్తికి ఆశలు ఉంటాయి, ప్రతి వ్యక్తికి కోరికలు ఉంటాయి, ప్రతి మనిషి కూడా మానవుడే కదా. అవునా కదా చెప్పండి? అవునా? కాబట్టి ఇక్కడ ఆశలు రావడము ఇవన్నీ కాదు, తప్పు కాదు, దాని కాదు, వాటిని నిగ్రహించుకోకపోవడమే తప్పు. రెండో తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చెను గాని. చాలండి, దేవుడు మనకి ఎలాంటి ఆత్మ ఇచ్చినంట? ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనిచ్చినట్టు. అంటే మనల్ని మనం ఏం చేసుకోగలము? కంట్రోల్ చేసుకోగలం, మనల్ని మనము లోపరుచుకోగలం. కానీ మనం ఏమనుకుంటాం అంటే సమాజములా మనము బ్రతకాలనుకుంటాం, సమాజాన్ని చూసి మనం బ్రతకాలనుకుంటాం. అది పొరపాటు ప్రియులరా. అది ఆత్మను పొందుకున్నవారు, అనగా ముఖ్యంగా బాప్తిస్మము తీసుకున్న వారికి అది తగిన లక్షణము కాదు. ఎందుకంటే మనం బాప్తిస్మము తీసుకున్న తర్వాతే పరిశుద్ధాత్మను పొందుకుంటాం. పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాతే మనకి ఏమొస్తుంది? ఆశా నిగ్రహము కలిగిన మనస్సు వస్తుంది. సో ఈ ఆశా నిగ్రహం అనేది లేకపోతే నెంబర్ 1 మనం ఆర్థికంగా నష్టపోతాం. అవునా కాదు మీరు చెప్పండి? అవునా? ఆర్థికంగా మనము నష్టపోతాం.
నెంబర్ 2, ఆత్మీయంగా మనం ఏం చేస్తాము? నష్టపోతాము. నెంబర్ 3, సమాజంలో గౌరవాన్ని కూడా మనం ఏం చేసుకుంటుంటాము? కోల్పోతూ ఉంటాము. సమాజంలో మనం ఏం కోల్పోతుంటాం? గౌరవాన్ని మనము కోల్పోతుంటాం. కాబట్టి క్రైస్తవుడు అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే ఆశ నిగ్రహము. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందుకే అపోస్తలుడైన పౌలు ఒక అద్భుతమైన మాట అంటాడండి. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం, 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం. ఇది ఇంపార్టెంట్ మాట ప్రియులారా. ఇంకా ఇక్కడ స్పష్టంగా వివరిస్తాడు, చాలా స్పష్టంగా చెప్తాడు ఇక్కడ. 6వ అధ్యాయము 12వ వచనం చూడండి. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు. ఒకసారి అందరూ తీసే వరకు ఉందామా? 6వ అధ్యాయము 12వ వచనం, 6వ అధ్యాయం 12వ వచనం చూడండి. అపోస్తలుడైన పౌలు అన్నాడు, అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నీయు చెయ్యదగినవి కావు. గట్టిగా స్తోత్రం చెప్దాం. అన్నీ చేయదగినవి కావు. అన్నీ చేయడానికి అవకాశం ఉంది, కానీ అన్నీ చేయదగినవి ఎందుకు చేయదగినవి కావు అంటే, ఎందుకు చేయడు అపోస్తలుడైన పౌలు అంటే, అపోస్తలుడైన పౌలు ఆశా నిగ్రహము కలిగిన వాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం. ఈరోజు మనందరం కూడా చాలా చాలా పాపాల్లో పడిపోవడానికి గల కారణం ఏంటంటే ఆశా నిగ్రహం లేకపోవడం ప్రియులరా. ఆశా నిగ్రహము లేకపోవడం. ఆశను మనము నిగ్రహించుకోగలగాలి, కంట్రోల్ చేసుకోగలగాలి. చూడండి, దయచేసి ఇది కేవలం యవనస్తులని కాదు. ఈరోజు యవనస్తులు పెద్దలు చిన్నలని ఏమీ లేదు ప్రియులరా. ఈరోజు మీకు ఒక విషయం చెప్పిన, చిన్న విషయం చెప్పిన, చాలామంది ఇప్పుడు మనం గమనిస్తే రోడ్ల మీద మనం ప్రయాణాలు చేసినప్పుడు ఒక అర్ధనగ్నమైనటువంటి అసభ్యకరమైనటువంటి సినిమా వాల్ పోస్టర్ మనకు కనబడుతుంటాయి, గోడల మీద మనకు కనబడుతుంటాయి. ఎందుకు వాళ్ళు అలా తయారైపోయారంటే వాళ్ళకి ఏమీ లేదు, ఆశా నిగ్రహము లేదు. మీకు విషయం తెలుసా? ఇలా అంటున్న నన్ను బాధపడకండి, కానీ బైబిల్ చెప్పినటువంటి వాస్తవం ఏంటంటే ఆశా నిగ్రహం లేకపోతే మనిషి, ఆశా నిగ్రహం లేకపోతే మనిషి వ్యభిచారులుగా కూడా మారిపోయే అవకాశం ఉంటుందంట. ఆశా నిగ్రహం లేకపోతే మనిషి ఎలా మారిపోతారంట? వ్యభిచారులుగా కూడా మారిపోతారంట. చూడండి, వారు ఎందుకు వారు అలా అర్ధనగ్నమైనటువంటి దుస్తులు ధరిస్తుంటారు అంటే వారు డబ్బులకి అమ్ముడుపోయినారు. వాళ్ళకి ఏంటంటే డబ్బు కావాలి, అయ్యో నేను ఇలా ఉండకూడదు కదా, నేను ఇలా బ్రతకూడదు కదా అనేటటువంటి ఆ నిగ్రహం వాళ్ళకి లేదు. స్తోత్రం చెప్దాం. అలా నిగ్రహం లేకపోవడం వల్ల వారి యొక్క గౌరవ ప్రతిష్టలన్నింటిని వారు ఏం చేసుకుంటారు? కోల్పోతుంటారు. నిజం చెప్పనండి, వాళ్ళ అంటే వేరే ఉద్దేశంతో చూస్తారు తప్పితే ప్రేమగా ఎవరు వాళ్ళని చూడరు. ఈ విషయం నేను చెప్పానంటే, మనకు చాలా చెయ్యాలనిపించినా చెయ్యకుండా ఉండడమే ఆశా నిగ్రహము మనలో ఉన్నది అనటానికి రుజువు. గట్టిగా స్తోత్రం చెప్దాం.
చాలా చేయాలని ఉంటాయి. ఇప్పుడు నేనున్నానండి, నేను కూడా చిరిగిపోయిన జీన్ ప్యాంట్లు వేసుకుని కోడి ఇలా ఇలా ఉండలేనా? నేను నాకు ఉండాలని అనిపించదా? సినిమా థియేటర్లకు వెళ్ళిపోయి సినిమాలు చూసి అలాగంటే అందరికంటే నేనే ముందుంటాను. నేను చాలా చేయాలని నాకు ఉంటుంది. నేను మానవుణ్ణి, నేను పాప ప్రపంచంలోని బ్రతుకుతున్న వాడిని. మనందరము పాప ప్రపంచంలోనే మనము బ్రతుకుతున్నాం. దేవుణ్ణి నమ్ముకున్నంత మాత్రాన పవిత్రమైన లోకంలో మనల్ని దేవుడు ఏం పెట్టలేదు. మనం పరలోకానికి వెళ్తే అక్కడ పాపం ఉండదు. కానీ భూమి మీద ఏముంది? ఈ పాప లోకములో మనము పరిశుద్ధులుగా బ్రతకాలంటే ఆ నిగ్రహము కలిగి మనము బ్రతకాలి. అందుకే అపోస్తలుడైన పౌలు అన్నాడు, అన్నీ చెయ్యేసే స్వతంత్రం ఉంది, నేను ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు నేను ఏమైనా చేయగలను అన్నట్టు నేను ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు మీ ఇక్కడ ఇలా వాక్యం చెప్పేసి నేను బయట ఏయో బొమ్మలాటలు కట్టాను అనుకోండి, మీకు తెలుస్తుందా? మీకు తెలుస్తుందా? మీ కళ్ళు కప్పలేను నేను. కానీ ఎందుకంటే నిగ్రహించుకోవాలి. స్తోత్రం చెప్దాం, నిగ్రహించుకోవాలి. ఎందుకంటే మీ దగ్గర పేరు సంపాదించుకున్న బయట పేరు ఏమైపోతున్నది? చెడిపోద్ది. నిగ్రహించుకున్నవాడు ప్రపంచ చరిత్రలో ఉన్నతమైన వాడికి నిలిచిపోతాడండి. కానీ ఆ నిగ్రహం అనేది ఇందాక చెప్పినట్లుగా మహా కష్టం అంటే మహా కష్టం. కానీ సాధన చేస్తే కష్టమైన ప్రతిదీ పరిశుద్ధాత్ముని ఆదరణ వలన మనకి సాధ్యమవుతుంది. స్తోత్రం చెప్దాం. ఇంకొకటి మనం గమనిద్దాం. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 25వ వచనం. ఇది ఒకటి రెండు చెప్పేసి ముగిస్తా. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 25వ వచనం చూడండి. ఇక్కడ ఏమన్నాడంటే, మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండాలంట. మితముగా అంటే అర్థం ఏంటంటే కంట్రోల్గా ఉండాలంట. పందెమందు పోరాడుతున్నాడు ఒకడు, పందెమందు పోరాడుతున్నప్పుడు అతడు అన్ని విషయాలు ఎలా ఉండాలంట? మితముగా ఉండాలంటే కంట్రోల్డ్గా ఉండాలి. నేను పరుగు పందెంలో గెలవాలి అని అనుకున్నానండి. నేను ఏదో సంథింగ్ ఏదో పోలీసు ఉద్యోగానికి నేను ప్రిపేర్ అవుతున్నాను అనుకోండి. కాసేపు నేను ఎలా ఉండాలి? ఇంత లావు ఉండి నన్ను సెలెక్ట్ చేసుకుంటారా? ఇంత లావు ఉండి ఇలా ఉండి నేను ఇలాగ ఉన్నాను అనుకోండి, నన్ను సెలెక్ట్ చేసుకుంటారా పోలీసు ఉద్యోగానికి? ఎలా ఉండాలి? నేను స్లిమ్గా ఉండాలి, సన్నంగా ఉండాలి, అలా అనుకున్నంత హైటు ఉండాలి. ఇలా సన్నంగా అవడానికి నేను ఏం చేయాలి? శుభ్రంగా 4-5 పూటలు తినేసి పడుకుంటా ఉన్నాను అనుకోండి, అప్పుడు సన్నంగా అవుతున్నా. ఏం చేయాలి? కొన్ని కొన్ని బిర్యానీలు వదులుకోవాలి, అవి వదులుకోవాలి, ఇవి వదులుకోవాలి, అన్నిటిని ఏం చేయాలి? వదులుకోవాలి. సెలెక్ట్ అవ్వాలంటే ఏం చేయాలి? వదులుకోవాలి. అలా కాకుండా అన్ని తినేసి 4-5 పూటలు తినేసి మిగతా వచ్చి పోరాడుతున్నాను అనుకోండి, వాళ్ళు వెళ్ళిపోయిన అరగంట కూడా నేను వెళ్ళను. అవునా కదా? వాళ్ళు వెళ్ళిపోయిన అరగంట కూడా నేను వెళ్ళను. ఎందుకంటే వాళ్ళేమో సన్నంగా స్లిమ్గా ఉన్నారు, నేనేమి ఇలా ఉన్నాను. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పరుగు పందెంలో మనం పరిగెడుతున్నప్పుడు అన్ని విషయాల్లో మనం కంట్రోల్గా ఉండాలి. స్తోత్రం చెప్దామా? అంటే పరుగు పందానికి అక్కడ అదే అంటున్నాడు, పరుగు పందెమందు పరుగు పందెమందు పరుగెత్తు ప్రతివాడు ఎలా ఉండాలంటే అన్ని విషయములలో మితముగా ఉండాలి, అన్ని విషయాల్లో కంట్రోల్డ్గా ఉండాలి. అలాగే మనము కూడా పందెములో ఉన్నాము, పందెములో ఉన్నాము. ఈ పరుగు పందెం ఎక్కడికి? పరలోకానికి. ఏ మార్గంలో వెళ్తున్నాము? యేసుక్రీస్తు అనే మార్గంలో మనము వెళ్తున్నాము. ఆ యొక్క యేసుక్రీస్తు అనే ఇరుకు మార్గములో మనము పరలోకానికి పరిగెడుతున్నాము. ఇలా పరిగెట్టినప్పుడు మనం ఎలా ఉండాలంటే అన్ని విషయాల్లో మనం మితముగా ఉండాలి. స్తోత్రం చెప్దాం. అన్ని విషయాలు మనం ఎలా ఉండాలి? మితముగా ఉండాలి. అంటే ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, చేయాలనిపించినా చేయొద్దు, వెళ్ళాలనిపించినా వెళ్ళొద్దు. అక్కడ కొంచెం మనం నిగ్రహంగా ఉంటే చాలు. చాలామంది అనవచ్చు, ఏమండి ఎలాగండి నిగ్రహంగా నేను ఎలా వస్తుందంటే, ఎప్పుడైనా ఒకటి గమనించండి ప్రియులారా, ఇప్పటివరకు నేను వీటి కోసం ఎప్పుడు మాట్లాడలే, కానీ మాట్లాడుతున్నా. మనిషికి ఎప్పుడైనా సరే ఒక చెడు తలాంపు కనుక కలిగితే, పాప సంబంధమైన ఆలోచన కనుక కలిగితే వెంటనే అతడు దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకోవాలి. దేవుని యొక్క వాక్యం దగ్గరికి వస్తే దేవుడు ఆ వ్యక్తితో మాట్లాడతాడు. స్తోత్రం చెప్దాం. రెండవదిగా వెంటనే ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇలాంటి చెడు తలాంపులు వస్తున్నాయి, మా మైండ్లో నుండి తీసేయి. ప్రభు, ఇలా ఉండాలనుకుంటున్నాను, ఇలా ఉండలేకపోతున్నా, నాకు సహాయం దయచేయి అని మనము ఎప్పుడైతే బైబిల్ దగ్గరికి వచ్చేమో బైబిల్ మనల్ని భయపెడుతుంది. స్తోత్రం చెప్దామా? బైబిల్ మనల్ని ఏం చేస్తుంది? భయపెడుతుంది. సో మనిషికి పాపపు ఆలోచనలు రావడం కానీ, పాపము చేయాలనడం కానీ, ఇవన్నీ కూడా పాపపు ప్రపంచంలో ఉన్నాం కనుక అవన్నీ కూడా సహజమైనవే. కానీ వాటిని నిగ్రహించుకోకపోతే నరకములో మనం ఏమవుతామో పడిపోతాం. అందుకే క్రైస్తవులుగా మనందరం కలిగి ఉండాల్సింది ఏంటంటే, ఒక్కోసారి అందరూ చెప్తారా, ఆశా నిగ్రహము కలిగిన మనస్సు. రెండు చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్తాం. ఆశా నిగ్రహము కలిగిన మనస్సు అంటే నిగ్రహం అంటే కంట్రోల్. ఇప్పుడు ఈ యొక్క రూమ్లో మనందరం ఉన్నాం, ఈ యొక్క మందిరంలో మనందరం ఉన్నాం. నాలుగు వైపులా ఏముంది? గోడ ఉంది. గోడలో మనము ఉన్నాం. ఎవరు లోపలికి రాలేరు, ఎవరు ఇక్కడ నుండి బయటికి వెళ్ళలేరు. మనిషి ఆలోచనలకు కూడా హద్దు లేదనుకోండి, అలాగే ఉంటుంది. అదే అంటాడు అప్పుడు సామెతల గ్రంథంలో భక్తుడు అలాగే అంటాడు. సరే చదివేద్దాం, అది చదివేసి ముగించుకుందాం. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 28వ వచనం. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 28వ వచనం చూడండి, ఎంత అద్భుతంగా రాస్తున్నాడు మహానుభావుడు. ఎవరు? సొలొమోను గారు రాస్తున్నారు. ప్రాకారము లేక పాడైపోయిన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేనివాడు కూడా అంతే. ఎంత క్లియర్గా రాశాడో, అయ్యో ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఒకసారి రాసుకోవాలి ఈ రెఫరెన్స్, మీరు అందరూ రాసుకుంటే చాలా అద్భుతం. ఏమన్నాడు అక్కడ? ప్రాకారం లేక పాడైపోయిన పురం ఎంతో. ప్రాకారం లేకపోతే ఏమైపోద్దంటే పురము అంటే ప్రహారీ లేదనుకోండి, ఇల్లు ఎలా ఉంటుంది? ఈ నాలుగు గోడలు లేవు అనుకోండి, ఈ నాలుగు గోడలు లేవు, మేము ఆదివారం ఇక్కడ ప్రార్థన తీసుకుని ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చామనుకోండి, ఎలా ఉంటుంది ఇక్కడ? ఈ నాలుగు గోడలు ఉంటేనే పాపం ఎలా పడితే అలా ఉంటుంది. ఈ నాలుగు గోడలు ఉంటే ఎలా పడితే అలా. అందుకే మనం ఈ మధ్యకాలంలో మీరు చూసేలేదు, కొంచెం ఖర్చు పెట్టి మెస్స కూడా వేయించాం. నాలుగు గోడలు ఉంటేనే ఎలా పడితే అలా ఉంటుంది, నాలుగు గోడలు లేకపోతే అదే అంటున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడంటే ప్రాకారం లేకపోతే ఒక పట్టణం ఎలా పాడైపోద్దో, ఇంటికి గోడలు లేకపోతే ఆ ఇంటి ఇల్లు ఎలాగైతే పాడైపోద్దో, ప్రహారీ లేకపోతే ఆ లోపల ఇల్లు లోపల ఎలాంటి ప్రదేశాలు అయితే పాడైపోతాయో, అలాగే తన మనస్సును అణుచుకోలేని వాడు అంతే. మనం ఏం చేయాలంటే ప్రియులరా, మన మనస్సును ఏం చేయాలి? అణుచుకోవాలి. దయచేసి కొన్ని విషయాలు చెప్తాను, గమనించండి. ఏదైనా కొనాలి అనిపించినప్పుడు, అది ఖరీదుగా ఉన్నప్పుడు మనం మన మనసును ఏం చేసుకోవాలి? అణుచుకోవాలి. ఒకరిని తిట్టాలి అని మనకు విపరీతమైన కోపం వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలి? అణుచుకోవాలి. మనము ఏదైనా ఒకటి చెయ్యాలి, ఒక తప్పు చేయాలి అనుకున్నప్పుడు మనం మనల్ని ఏం చేసుకోవాలి? అణుచుకోవాలి. ఆ నిగ్రహం మనకు ఉండాలి. నిగ్రహం మనం అలవాటు చేసుకునే వారిగా ఉండాలి. ఒక విషయం మీకు చెప్తాను చూడండి. యోసేపును పోతీఫర్ భార్య బలవంతం పెట్టింది, మీకు అందరికీ తెలుసు కదా. యోసేపు నిగ్రహించుకున్నాడా లేదా? అందుకే మహారాజు అయ్యాడు. స్తోత్రం చెప్దామా? నాకు అర్థం కాదు, చాలామంది బైబిల్లో ఒక విధానంలో చూస్తారండి, యోసేపు రాజు అయ్యాడండి, మన దేవుడు కూడా మనల్ని రాజు చేస్తాడండి అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, యోసేపుని దేవుడు ఉత్తిపొందని రాజు చేసేయలేదు. ఈ మధ్యకాలంలో పాట వచ్చింది, ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు. ఆ పాట కొంత మటుకు వాస్తవమే, అన్ని విషయాల్లో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏదైనా మార్చేస్తారంటే మనం ఏం చేయాలి, అది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. స్తోత్రం చెప్దామా? దేవుడు సింహాల బోన్లో నుండి ఎవరిని కాపాడాడు? మనల్ని కూడా దేవుడు అలాగే కాపాడతాడని మనం అంటాం. అసలు సింహాల బోన్లో దానియేలుని కాపాడడానికి దానియేలు ఏం చేశాడు? అది మనం చేయాలి. ఎంత భక్తి చేశాడు అది మనకు అలవాటు అవ్వాలి. ఈరోజు సేవకులు కూడా ఏంటంటే, దావీదుని కాపాడి నిన్ను కాపాడతాడు, అది కాదు. వాళ్ళు ఏం చేస్తే దేవుడు కాపాడాడో మనం అది అర్థం చేసుకుని మనం కూడా అలా చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు యోసేపుని దేవుడు ప్రధానమంత్రిని చేశాడు. ఎందుకు చేశాడంటే, ఒక రాజుగారి భార్య బలవంతం చేసిన మహానుభావుడు అక్కడి నుండి పారిపోయాడు. ప్రియులరా, నిగ్రహం. స్తోత్రం చెప్దామా? మనకు కూడా అలాగే ప్రియులరా, పాపము చెయ్యాలి, ఒక తప్పు చెయ్యాలి, అది పాపం అనగానే పెద్దదో చిన్నదో ఎన్ని కాదు ప్రియులరా. ఏదైనా సరే దేవునికి అయిష్టమైనది ఆజ్ఞాతిక్రమమే పాపము.
ఆ పాపము మనకు చేయాలనిపించినప్పుడు మనకు ఉండాల్సిన లక్షణం ఏంటంటే నిగ్రహం. నిగ్రహించుకోవాలి, మనసు నిగ్రహించుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి. వద్దు వద్దు వద్దులే, నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు చూస్తున్నాడు, లెక్క చెప్తాడు, అలుగుతాడు, ఒకరోజు గ్రంథంలో రాస్తున్నాడు, నరకానికి వెళ్ళిపోతాను, దేవుడు నన్ను రోగం పెడతాడు, శిక్షిస్తాడు అని భయము మనకు ఉండాలి. అప్పుడు మనము మనల్ని మనం నిగ్రహించుకోవడానికి అవకాశము ఉంటుంది. సో ఈ యొక్క రోజు ఈ సాయంత్రకాల సమయంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆశ నిగ్రహము, నిగ్రహము కలిగి మనము ఉండాలి. మీకు విషయం తెలుసా, లోతు భార్యకు దేవుడు ఏం చెప్పాడు? మీరు వెనక్కి చూడొద్దు అన్నాడు. ఏం చేసింది? ఏమి లేదు, నిగ్రహము లేదు. అలాగే మనం బైబిల్లో మనం కొంతమంది వ్యక్తులను చూస్తే నిగ్రహం కలిగిన వారు ఉన్నారు, నిగ్రహం లేని వారు ఉన్నారు. దేమా ఉన్నాడండి, దేమా కూడా నిగ్రహం లేని మనిషి. అపోస్తలుడైన పౌలు ఉన్నాడు, నిగ్రహం కలిగిన వాడు. ఎలాగంటే అదేమో అడుగుతూ వచ్చేస్తుంది అంటే మామూలు విషయం కాదండోయ్, నిగ్రహం అనేది మామూలు విషయం కాదు. నేను ఈ టాపిక్ చెప్పినట్టు ఊరికి చెప్పలేదు, మామూలు విషయం కాదు కాబట్టి చెప్పాను. స్తోత్రం చెప్దామా? అది చాలా కష్టం కాబట్టి చెప్తున్నా. ఇప్పటి నుండి మనందరం కూడా ఎలా ఉండాలంటే ఆశ నిగ్రహం కలిగిన వారిగా ఉండాలి. అదే అన్నాడు అక్కడ, అన్నీ చేయవలసినవి ఉన్నవి కానీ అన్నీ చేయకూడనివి, అన్నీ చేయవలసినవి కావు. అన్నీ చేయొచ్చు కానీ అన్నీ చేయవలసినవి, ఎందుకంటే మనము క్రైస్తవులము, లోకస్తులము కాదు. సాతాను కూడా మనల్ని అందరినీ లాగేయడానికి ఏమంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బిస్కెట్ వేస్తాడండి వాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బిస్కెట్ వేస్తాడు, ఒక్కొక్కరిలో ఒక్కొక్క వేరు నుంచేస్తాడు వాడు, ఒక్కొక్క విత్తనాన్ని నాటేస్తూ ఉంటాడు. ఒక వీక్నెస్ అది. మన జీవితంలో ఏదుంది, మనం దేని విషయంలో మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం, అది కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఉంటుంది. కొంతమంది ఉన్నారనుకోండి, వారు ఎక్కువగా అబద్ధాలు ఆడుతుంటారు, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఒక వ్యక్తి కొంతమంది ఉన్నారనుకోండి, వారు ఎక్కువగా మోసాలు చేస్తూ ఉంటారు, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మరి కొంతమంది ఉన్నారనుకోండి, ఎక్కువగా చెడు తలంపులు కలిగి ఉంటారు, దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. కొంతమంది ఎక్కువగా చెడుగా ప్రవర్తిస్తుంటారు, దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. అలాగా మన వీక్నెస్ ఏంటో మనం తెలుసుకుని, ప్రభువా నాలో ఉన్న ఆ యొక్క చేదైన వేరేంటి అని నాకు బయలుపరిచని మనం అడిగి దాన్ని మనం తెలుసుకోవాలి. సో ప్రియులరా, మన యొక్క జీవితాలు ఉన్నతమైనవిగా, మన జీవితాలు శ్రేష్టమైనవిగా ఈ భూమి మీద తర్వాత పరలోకం మందు కూడా ఉండాలి అంటే ఈరోజు ఆత్మ ఫలాలు 9 ఫలాలలో మనం నేర్చుకుంటుంది ఏంటంటే నిగ్రహము. నిగ్రహము, ఈ పదాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఏంటమ్మా? నిగ్రహం. అయితే మనం ఈ రాత్రి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, క్రైస్తవులుగా మనము ప్రార్థనలు యాడ్ చేయవలసిన ఒక పదం ఏంటంటే, ప్రార్థించినప్పుడు దయచేసి మనందరం కూడా యేసయ్యా నా ఆశలను నిగ్రహించు, నా కోరికలను నీవేం చేయాలి, నిగ్రహించు అని ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును. నిగ్రహము అనేది మనకు అలవాటు అయిందనుకోండి, నేను మరలా చెప్తున్నాను, ఎవడో మనల్ని ఏలెత్తి చూపించి తప్పు పట్టే ఛాన్సే లేదు. మనము నిగ్రహము లేకుండా ఇష్టారాజ్యంగా బ్రతికినప్పుడే ప్రతి వాడు వేలెత్తి చూపించడం ప్రారంభిస్తాడు పిల్లరా.
మనమే కంట్రోల్లో ఉన్నప్పుడు, మనమే ఉండాల్సిన విధంగా ఉన్నప్పుడు ఎవడూ మనకు చెప్పాల్సిన అవసరత లేదు, ఒక చేత చెప్పించుకునే పని లేదు.
యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.